ఓ జనని,
కూర్చో.
జనని వందనామమ్మా. ఓ జనని నా వినతులు గైకోనామమ్మా. వందనామమ్మా. ఓ జనని నా వినతులు గైకోనామమ్మా.
అన్నా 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 వెనకాల అన్నా, ఓ అన్నా వెనకాల పిలిపి.
విన్నపం ఏంటిదో నాతోటి విన్నవించు,
ఓ అలా అంటున్నావా తల్లి? నీ యొక్క విన్నపములు ఎటువంటియో, నీ కోరిక ఏంటిదో తెలుపమంటున్నావా?
నాతో తెలుపు.
సరే అమ్మా, అదే విధంగా చెప్తాను.
ఓ అమ్మా, మరి ఏం కావాలి నీకు చెప్తావా?
చెప్తా.
నాకు చెప్ప.
నీపైన నాకు చాలా అయ్యో ప్రేమ కలిగిన కన్నా తల్లి. అమ్మా పరిణామం చేసెదరో నాకు విన్నావించుడు మీరాది కూడా. పరిణామం చేసెదరో నాకు విన్నావించుడు మీరాది కూడా.
భూలోకమురనాథు తోటి వారలకు, ఆ భూలోకమురనాథు తోటి వారలకు, ఏ రీతి అహంబు ఈ రీతి అతీరి. ఆ
మనం మనం కూడా
అమ్మా, అమ్మా, నాకు పెళ్లి పైన ప్రేమ కలిగింది.
పెళ్లి పైన
ఆ ఎన్నడైనా మిమ్మల్ని ఒక్క కోరిక కూడా నేను అడగలేదు కాబట్టి పెళ్లి పైన నాకు ప్రేమ కలిగింది.
అన్నారు.
ఖచ్చితంగా నాకు పెళ్లి కావాలని నేను కోరుకుంటున్నాను అమ్మా.
పెళ్లి పైన నీకు చాలా అయ్యో ప్రేమ కలిగే గుణశీల. పెళ్లి పైన నీకు చాలా అయ్యో ప్రేమ కలిగే గుణశీల. ఆహా అనాజాకిరా నీవు అను మాటలు నిజము. ఆహా అనాజాకిరా నీవు అను మాటలు నిజము.
పోదాం మనం.
అయ్యో నీ యొక్క జనకుని చేరబోదాము.
అమ్మా ఏమంటారు?
పెళ్లి పైన నీకు చాలా ప్రేమ కలిగింది కదా, అయితే నీ యొక్క జనకుని వద్దకు చేరబోదాం.
అవును, ఆహా, అలా అంటున్నావా? అయితే పెళ్లి పైన పెళ్లి పైన నీకు ప్రేమ అయితే ఎప్పుడు కలిగిందో
బాబు
కలిగిందో
నా నా యొక్క తండ్రి వద్దకు పోయి ఈ విషయం చెప్దామంటారు,
చెప్పుదాం.
బాబుని అడుగుదాం, బాబుని అడుగుదాం అంటుంది.
అంతేనా?
మీ బాబుని అడుగుదాం.
ఓ జనని, జనగురు చెంతకు ఏరేదానా, అయ్యో నేర్పతో నేను అడిగేదానా, జనగురు చెంతకు ఏరేదానా, నేను నేర్పతో నేను అడిగేదానా, ఇరువురము విన్నపమంతాయు విన్నపమంతాయు వినయుదు తల్లి వినయేదు. జనని, నీవు అన్నట్టుగానే మన ఇద్దరం పోయి మా తండ్రి వద్దకు పోయి నా కళ్యాణం ఏమని అడుగుదాం.
అడుగుదాం.
ఎల్కేజీ అంటది, యూకేజీ అంటది, పెళ్ళి అంటది ఏందయ్యా?
ఇతరు నేనేంగోట వాస ఇరువురం కలిసి జనకుల వద్దకు వేగి అడుగుదాం.
అడుగుదామా? నన్ను కన్న తండ్రి నన్ను కన్న తండ్రి దండంబు నరగదీంచుమయ్యా నిన్నే వేడెదాన. ఆ
చల్లగా వర్ధిల్లుము పుత్రిక.
నాయనా, నా యొక్క వినపంపులు విరమించడానికి నీ వద్దకు వచ్చినాను నాయన.
అట్లంటున్నావా తల్లి?
అవును.
ఆ యొక్క వెండిగొండ నుంచి నా దగ్గరికి వచ్చిన పని ఏమో తెలుపుము తల్లి.
అట్లా నములు తండ్రి నేను వచ్చి తీటకు వందనములు తండ్రి నేను వచ్చి తీటకు ఆ కడువరపుతో నన్ను ఇప్పుడు కడితే మధుడు. ఆ కడువరపుతో నన్ను ఇప్పుడు కడితే మధుడు. ఆ కడువరపుతో నన్ను ఇప్పుడు కడితే మధుడు. ఓ జనక,
తా.
నాయనా, ఆ యొక్క వెండి కొండ నుంచి నా యొక్క విన్నపములు వినవించడానికి నీ వద్దకు వచ్చినాను నాయన.
తల్లి, నా వద్దకు వచ్చినావా తల్లి?
అవును,
అది ఏం పని మీద ఏం కావాలో చెప్పుము.
చెప్తున్నా కదా, నా విన్నపములు వినవించడానికి దగ్గరికి వచ్చినాను.
చిన్నునాదు పుత్రి పుత్రి చిగురాకు
చిని నాదు
ముద్దు ఉన్న మీరగా ఇందు వచ్చిన పని ఏమో తెలుప.
ఉన్న మీరగా ఇందు వచ్చిన పని ఏమి తెలుప. ఉన్న మీరగా ఇందు వచ్చిన పని
తిన్ను నాకు మోతో పుత్రిక చివరకు వాణిరో. ఉన్న మీరగా ఇందు వచ్చిన పని అదేమో మాతో తెలుపుము నువ్వు.
ఓ అట్లంటారు రాజాని.
అవును.
సరే అదేం లేదు చెప్తాను కదా. పడేలే మొత్తం చరిత్ర. ఓ జనక జనకనాదిలో
ఆ తల్లి
అయ్యో
జనకనాదిలో ఎన్నడు చేసేదారా? ఆ తండ్రి సావ కోటి లక్ష వాకు ఎత్తివయ్యా. ఆ తండ్రి సావ కోటి లక్ష వాకు ఎత్తివయ్యా.
చాలా మంచిగా.
నాయనా ఆ యొక్క కళ్యాణం ఎప్పుడు చేస్తున్నారు?
ఓ పుత్రిక, ఆ
ఈ యొక్క లక్షల మందికి కోట్ల మందికి వివాహము చేసుకుంటూ వస్తున్నారు.
ఆ యొక్క లక్షల మందికి అందరికి లగ్నము చేశావు, నా పెళ్లి ఎప్పుడు చేస్తావు అని అడుగుతున్నావా తల్లి?
అవును.
సరే, అదే విధంగా చేస్తాను.
పెళ్లి పైన నీకు
చాలా ప్రేమ కలిగే బాల, పెళ్లి పైన నీకు చాలా ప్రేమ కలిగే బాల, పైన నీకు చాలా ప్రేమ కలిగే బాల,
అండజాక్షిరో నీవు
నేను అటులేగా విందో అండజాక్షిరో నీకు నేను అటులేగా విందో.
జై సద్గురు మహారాజుకి.
అన్నీ కానీ ఓ ఓ ఓ శ్రీశైలం
ఓ పుత్రికమ్మ, అదే విధంగా చేస్తాం.
అయ్యా
ఎల్లు మేకునే వీళ్ళు కూడా అయ్యమ్మ కూడా ఎల్లు మేకున్నారు.
వాళ్ళు అనుకున్నదే ఇదివరకు.
ఇవే ఎల్కేజీ పోయే పొల్లాడ పెళ్లి జరావు జరావు పెళ్లి పిల్లాడ బడికి పోతున్నాడు, అప్పుడే మొగడు కావాలంటది. ఇరువు వెళ్ళి చేద్దామంటారు, తగిన వరులు చేస్తామంటారు.
వీళ్ళు ఎల్లేవో చేస్తారంటారు.
మళ్ళా
మీకే నీకేం కడుపు నుంచి
నాకు చెప్పకుండా చేసుకుంటున్నావు అని నాకు జర కొద్దిగా బాధ అనిపిస్తుంది.
పంతులు మన
నీకు చెప్పకుండా నేను పెళ్లి చేసుకుంటున్నాను.
మనం పెళ్లికే పోదాం పంతులు, పెళ్లికే పోదాం.
మీ అమ్మ మరి మీ అమ్మాయి దగ్గరికి పోయి పెళ్లి చేసుకుంటా అని పిల్లగాడు
ఓహో పుత్రిక, పుత్రిక
పంతులు మన అడిగిన విధంగా చేద్దాము కదా.
సరే ఓ జనని
చేస్తారా?
పుత్రిక,
జనకులారా, నాకు పెళ్లి పైన ఎప్పుడు ప్రేమ కలిగిందో అదే విధంగా చేస్తానంటారు. కానీ ఒక చిన్న మాట.
సరే చెప్పు తల్లి, చెప్పు తల్లి.
ఓ నాయన, దుష్టులదే కుమా నీవు కరముగా కుమా, ఆ దుష్టులదే కుమా నీవు కరముగా కుమా, ఆ ఇష్టమైన పుష్ప చేసి ఎమ్ము వినాదుల్లే. ఓ నాయనా, నాయనా, సరే, నాకు ఇష్టమైనటువంటి పురుషుల్ని తీసుకొచ్చి నాకు కళ్యాణం చేయాలి.
ఏమంటున్నావు తల్లి? సరే,
ఎవరినో ఎటువాడినో గుడ్డివాడినో ఎవరినో తీసుకొచ్చి కాదు, నాకు నచ్చినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలి.
నీకు నచ్చినటువంటి వ్యక్తిని చూసి చేయమంటున్నావు తల్లి?
అవును.
సరే, అదే విధంగా చేస్తాను.
అమ్మవారికి నచ్చాలి, మళ్ళీ మీకు కూడా నచ్చాలట.
సరే సరే, అదే విధంగా చేస్తాను.
అమ్మవారు నచ్చాలి, అందులో మీకు నచ్చాలి.
నీకు ఇష్టమైన పుష్ట శ్రేష్ఠుని తెచ్చి నీకు వివాహం చేస్తున్నాం తల్లి,
సరే.
నువ్వే
నువ్వేం గరం కాదు.
అమ్మ నీకు కూడా చేస్తుంది రాదు ఆట అయిపోయి.
నీ నీ తల్లి మంచిది.
ఓహో మంత్రివర్య, నా యొక్క పుత్రికకు అంతాపురము పోయి ఆ యొక్క అంతాపురము పోయి పార్వతీదేవికి ఇప్పుడు తోలుకొని రమ్మ నా దగ్గరికి.
చెప్పండి.
నా పుత్రిక నాకు ఒక కోరిక కోరింది కదా, ఇక ఆమె తిరుగుతుంది కానీ నువ్వు తీసుకురా.
నీ వెనక నీ వెనకనే ఉన్నది.
ఆమె తిరుగుతుంది కానీ నేను చూడలేదు, నేను చూడలేదు.
అమ్మ మన ఆయన పిలుస్తుందా?
ఆ ప్రాణేశ్వర పదివేల వందనములు.
ఆ చల్లగా వర్తిల్లు పార్వతి.
నన్ను పిలిచిన సందేహం ఏమిటో సరుగురు తెలుపు.
పార్వతి వినుమా నేను తెలిపేదనొక మాట,
పార్వతీ నేను తెలిపేద ఒక మాట,
పార్వతి వినుమా నేను తెలిపేదనొక మాట,
పార్వతీ నేను తెలిపేద ఒక మాట,
సర్వశక్తులల్లా మన చిన్ని పుత్రికాకు,
నేను తెచ్చేద ఒక నేడు,
సర్వ శక్తులల్లా మన చిన్ని పుత్రికకు పెళ్లి పైన చాలా తనకు ప్రేమ కలిగనమ్మా. ఓ మంత్రి, ఆ యొక్క నా పుత్రిక శక్తి స్వరూపిణి రేణుకాదేవి తన పుత్రికకు తన కోరిక కోరిన ప్రకారంగా ఆ జగజ్జనని జగన్మాత నా పుత్రిక శక్తి స్వరూపిణి తన కోరిన విధంగా ఆ యొక్క వరుణ్ణి చూసి మనం తిరుగుదాం.
అవు జగజ్జన లోక జగజ్జన జగన్మాత జగన్మాత లోకమాత. అవును.
చూసి ఆ వరుణ్ణి చూసి తీసుకొచ్చి తనకు నచ్చినట్టుగా ఆ విధంగా పెళ్లి చేద్దాం కదా.
ఈ పారిపల్లి మంచిగా ఉండే పిల్లగాడు, పారిపల్లి మంచిగానే ఉండే పిల్లగాడు.
చూద్దాం. ఎన్నో ఎన్నో పద చూద్దాం పద, నాకు చూపి మనం చూద్దాం.
వస్తావా?
ప్రాణేశ్వర వినుమారింకా ఆలస్యమెందుకో వెతికి ఉంటిలా హతుకురాలు ఇప్పుడే ఓ నాదా ప్రాణేశ్వర, ఓ నాదా, ఇంకా ఆలస్యం ఎందుకు? అమ్మాయి పెళ్లికి అతనికి తగ్గిన వరుణ్ణి చూసి ఇప్పుడే పరిణయం చేద్దాం.
సరే, అదే విధంగా చేద్దాం. పార్వతి, ఆలోచించేరా నేను సాటి వారలాను, ఆలోచించేరా నేను సాటి వారలాను, సుందర రూపుని నేను చూసి చెప్పరాను, సుందర రూపుని నేను చూసి చెప్పరాను. ఓ మంత్రి,
ఏ మంత్రి గారు ప్రాణసాక్షితో చెప్పాలి, మాట్లాడడం మాత్రం పాటలు అర్థం చెప్పాలి.
మంత్రిని పెడదా, మంత్రిని పెడ.
ఆ యొక్క మన ప్రాణేశ్వరి ప్రాణేశ్వరి
మనకు అమ్మాయికి
ఆ యొక్క మన పుత్రికకు తన నచ్చిన విధంగా వరుణ్ తీసుకొని తెద్దాం కదా. పదము పదం చూద్దాం.
ఏమిటి ఓ ప్రాణేశ్వర, సంతోషమే కానీ విను విద్యలు సరియేనా? ఓ సంతోషమే కానీ విను విద్యలు సరియేనా? చెడు వారాలను చూసుక మీరు మంచి వారలను చూసుక
ఇంటిని మీరు మంచి వారలు కనిపెట్టు.
ఓహో నాద ప్రాణేశ్వర, మన అమ్మాయికి చెడు వారలు మాత్రం వద్దు, మంచి వారలు ఏ దేశం కానీ ఏ రాష్ట్రం కానీ ఎవరన్నా కానీ ఎక్కడైనా ఎతికి అమ్మాయికి తగిన వరుణు తెచ్చి వివాహం చేద్దాం. కానీ చెడు వారిని మాత్రం తీసుకురా.
సరే, అదే విధంగా చేద్దాం పార్వతి.
కులం ఏదైనా లేదమ్మా,
కులం ఏదైనా గుణం ఏదైనా ఏదైనా కానీ మంచి
కులము ఏదైనా పరే గుణం ఒక్కటి మంచిగా ఉండాలంటావు
మంచిగా ఉండాలి.
మన పుత్రికకు నచ్చినట్టుగా అదే విధంగా చేద్దాం పార్వతి.
అట్లా.
గట్టే చేయాలి మరి. అలా జరటమలం చేసావు.
స్వయంవరం వాణి చాటింపు చేసదాను, స్వయంవరం వాణి చాటింపు చేసదాను.
ఏమో మహారాజా
దగ్గర
ఇక్కడ ఆగమాగం అవుతుంది.
ఓ పార్వతి, పార్వతి, ఆ యొక్క వరుణ్ణి తిరిగి చూసి ఆ యొక్క గరుడస్తంభం,
ప్రాణేశ్వర,
స్వయంవరం అని
ఆ యొక్క గరుడ స్తంభాన్ని ఇక్కడ కట్టాను. బలహీనులెవరు బలవంతులెవరు చూసి నా యొక్క పుత్రికకు వివాహం చేద్దాం కదా. ఆ విద్యలో నేను పెట్టిన పరీక్షలో నెగ్గిన వారికి ఆ పుత్రికని ఇచ్చి లగ్నం చేస్తాను
మనిషి మనిషిని చూస్తే సరిపోదు మనకు, గాంభీర్యంగా బాగానే ఉంటాడు. కానీ అది బలహీనుడా బల బలవంతుడా అనేది తెలవాలంటే ఒక స్వయంవరం పెట్టాలంటాం మనం.
చెప్పి మంత్రి ఆ యొక్క చాటింపు వేయము.
నాయన స్వయంవరం పెడదామంటావు.
అవునవును,
స్వయంవరం ఏమని పెడదాము?
ఆ యొక్క గరుడ స్తంభాన్ని నిలబెట్టి అరచేతిలో అరగంట నిలిపి ఆ యొక్క గంటను మ్రోగించిన వాళ్ళకి ఆ గెలిచినట్టుగా భావించి ఆ యొక్క తల్లికి నా పుత్రికకు వివాహం చేద్దాం.
నిలబెడదాం.
ఆ విధంగా దండోర వేయించు.
ఓహో ప్రాణేశ్వర, శూల పరమేశ్వర, శూల పరమేశ్వర, మిమ్మల్ని మించిన బలం ఎవ్వరికి లేదు. మేదిని లోపల ఉన్నవారు ఎట్లా తెలుపు బాలాన్న తగదరో.
ఎవరి మీరు
ఓహో బాలాన్న తగదరో, ఎవరిని గోవింద వించదనో. అయ్యా బలవంతులు ఎటు బలహీనులు ఎటు, బలవంతులు ఎటు బలహీనులు ఎటు, నిర్ణయములు మీరు ఇలలో చేసేరు ఏమని మీరు ప్రాణేశ్వర
దేవా ఆ పార్వతి,
ఓహో నాదా, శూల పరమేశ్వర ఈ ధరణి లోపల మిమ్మల్ని మించిన బలం ఎవరికి ఉందాయా?
అవును కదా, అవును కదా,
ఎవరికి లేదు. ఆ యొక్క శంకరుని మించిన బలం ఉన్నట్టు, ఏ శంకరుని మించిన బలం ఎవరికి ఉంది?
అవునుగా దేవి.
కానీ మన చిన్ని పుత్రిక మంచి సంబంధం తీసుకొచ్చి బలహీనులు కాకుండా బలవంతులు తెచ్చి వివాహం చేద్దామని చెప్తున్నా.
సరే, అదే విధంగా చేద్దాం పార్వతి. కాయిదంబులను కడపత్రికలను వహించేదను, కాయిదంబులను వేయించేద కడపత్రికలను. ధరణి శ్రీలింగోటాపురములో వెలసిన, ధరణి శ్రీలింగోటాపురమందు వెలసిన వికార స్వామిని మరువ కాదలిసేదా. ఆ యొక్క మంత్రి కడపత్రంలో కొట్టించి అక్కడ ప్రపంచమంతా దండోర వేసి రేణుకా శక్తి ఆ యొక్క
మంత్రి, రాజరాజ్యాలు దేశ దేశాలు ఈ యొక్క శంకరుని కుమార్తె రేణుక ఎల్లమ్మ వివాహం అని
గర గరడ స్తంభాన్ని మోగించిన వాళ్ళకి నా యొక్క పుత్రికనిస్తారని దండోర వేయించి మంత్రి పత్రికలు కొట్టించి పంచము దేశమంతా ఆ యొక్క భోళాశంకరుని బిడ్డ ఆ లగ్నానికి ఉన్నది, గెలిచిన వాళ్ళకి మనం ఇద్దాం కదా.
నువ్వు అయితే నేను చూసుకుంటా పోవాలి. అంటే గరడ స్తంభం ఎక్కాలి, గంటలు మోగించాలి.
అరచేతిలో
అప్పుడు ఆగవయ, అప్పుడు పుట్టిన జంగల పువ్వు తెచ్చి భూమండలం చుట్టూ అరగడియ లోపల అరగడియ లోపల భూమండలం చుట్టూ చుట్టొచ్చి ఏడు మూల తలబాగా చుట్టిన వానికే నీ యొక్క కుమార్తెను ఇస్తా అంటున్నావా?
అవు అవును కదా, ఆ విధంగా దండోర వేయించుము, పత్రికలు కొట్టించి ప్రపంచమంతా పంచుము.
దాని వేస్తాంటావా? అయ్యా అన్ని కొట్టిస్తున్నా, ఇప్పుడు రాస్తున్నా,
సరే
మరి రాస్తున్నా అన్నిగా, మీరు పోనీగా.
రైట్, సరే కదా, నీకు అప్పచెప్పాను.
నువ్వు చూసుకుంటా, ఆయన చూసుకుంటా.
పిల్లగాని చూసినాక వస్తారు మీరు. రాని
చలో చలో.
పో అమ్మ పో, పో అమ్మ పో.
ఏముంది?
చెప్పుకే.
లేదు లేదు.